డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగిన రాష్ట్రస్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్లో విజేతలుగా కాకినాడ రుద్రాస్, రన్నర్స్గా కొవ్వూరు గాయత్రి లెవెల్స్ నిలిచాయి. పురోహితుల క్రికెట్ టోర్నమెంట్ కమిటీ ఆధ్వర్యంలో 10 రోజుల పాటు జరిగిన క్రికెట్లో 20 జట్లు పాల్గొని విజేతలుగా కాకినాడ రుద్రాస్ జట్టు నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మెట్ల రమణబాబు, టీడీపీ రాష్ట్ర వాణిజ్య నిర్వహణ కార్యదర్శి బోళ్ల వెంకటరమణ, రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు కె బుచ్చి రాంప్రసాద్, ఈమని సూర్యనారాయణ శర్మ పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ద్వారా బ్రాహ్మణ యువతలో మానసిక ధైర్యాన్ని నింపి ఉన్నత స్థాయికి వెళ్లే విధంగా చేస్తున్న కమిటీకి శుభాకాంక్షలు తెలుపుతూ దేశవాళీ క్రికెట్ కాకుండా జాతీయ స్థాయి క్రికెట్లో రాణించాలని ఆకాంక్షించారు. విజేతలుగా నిలిచిన జట్టు సభ్యులను వెంకటరమణ అభినందించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యనిర్వహణ కార్యదర్శిని, అలాగే పెద్దాపురం నియోజకవర్గ అబ్జర్వర్ని. ఈరోజు మరి ఏదైతే అమలాపురం కిమ్స్లో మరి రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ ఏదైతే 18వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా జరిగింది. సుమారుగా ఒక 20 టీములు రాష్ట్ర నలుమూల నుంచి కూడా వచ్చి ఆడడం జరిగింది. ఇందులో ఈరోజు మరి కాకినాడ రుద్రాస్ టీము విన్నర్గా నిలవడమే కాకుండా 50,000 ప్రైజ్ మనీతో పాటు వారు ఎంతో ఉత్సాహంగా మరి పాల్గొన్నారు. అట్లాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా అభినందనలు. అలాగే వారు దేహ దారుఢ్యంలో మరి మేము కూడా ఉన్నామంటూ ముందుకొచ్చి మరి ఈ విధమైనటువంటి టోర్నమెంట్ కండక్ట్ చేయడం చాలా హర్షణీయం. అట్లాగే మరి మరింత ముందుకెళ్ళి జాతీయ స్థాయిలో కూడా వారు ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే కూటమి ప్రభుత్వం తరపున బీజేపీ తరపున కూడా మరి రేపు రాబోయే రోజుల్లో వారికి మరింత సహకారం అందించడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని తప్పకుండా తెలియజేస్తుంది.
నా పేరు ఉపదష్ట విజయాదిత్య. మేము పౌరోహిత్య కార్యక్రమాలు అవి నిర్వహిస్తూ ఉంటాం. అలాగే పలు చోట్ల రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కిమ్స్ కాలేజీ మైదానంలో రెండోసారి రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందులో ఫైనల్స్ మ్యాచ్ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అందులో కాకినాడ రుద్రాస్ అలాగే కొవ్వూరు టీం వారు ఆడుతున్నారు. అందులో భాగంగానే మా పురోహిత పరిషత్ నుంచి ప్రముఖులు వచ్చి ఉన్నారు. అందులో భాగంగానే మాకు జొన్నాడ నుంచి కశ్యప్ అనేటువంటి ఆయన మంచి ఆంధ్ర ఎస్జిఎఫ్లో సెలక్షన్ అయినటువంటి ప్లేయర్ కూడా రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందులో ఇటువంటి పురోహిత క్రికెట్ టోర్నమెంట్లు ఆడించడం లేకపోతే ఆడడం వలన మానసిక ఒత్తిడి తగ్గి ఉల్లాసము, ఉత్సాహము, అలాగే ఇంటర్నేషనల్లోకి ప్లేయర్స్ రావడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గండికోట సాయి ఫణీందర్ శర్మ, అమలాపురం మాది.
మేము సంకల్పించినటువంటి రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ జనవరి 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు జరిగిందండి, అమలాపురం కిమ్స్ గ్రౌండ్ నందు. మాకు సహకరించినటువంటి కిమ్స్ యాజమాన్యానికి గ్రౌండ్ ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే మాకు ఈ ట్రోఫీస్కి అలాగే ఫుడ్కి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. 18వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 25వ తారీఖు దాకా లీగ్ మ్యాచ్లు జరిగి, 26, 27వ తారీఖులు సెమీస్ మ్యాచ్లు జరిగి, 28వ తారీఖున కాకినాడ రుద్రాస్ అలాగే కొవ్వూరు గాయత్రి లెవెన్స్ ఫైనల్స్కి చేరి 28వ తారీఖున ఈ యొక్క ఫైనల్స్ అనేటువంటివి జరిగాయి. ఫైనల్స్లో కాకినాడ రుద్రాస్ విన్నర్స్గా, కొవ్వూరు గాయత్రి లెవెన్స్ రన్నర్స్గా నిలిచి ఈ యొక్క టోర్నమెంట్ని జయప్రదం చేశారు. అలాగే విచ్చేసినటువంటి ప్రముఖులకి, అతిథులకి, క్రీడాభిమానులకి అందరికీ కూడా మా ఆర్గనైజర్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే సహకరించినటువంటి ఈ యొక్క ఫుడ్కి, అలాగే మాకు గ్రౌండ్కి ఈ యొక్క డోనర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.